అట్లాగే Sai Baba భక్తులు అంటే Sai Baba గారిని ఒక గురువుగానే మనం అంటే గతంలో చూసినాం కదా, ఇప్పుడు మాత్రం దేవాలయాలు కట్టి ఎక్కువగా భక్తులు తయారైన సందర్భం. ఆయనకేం చెప్తారంటే తాను ఒక మనిషే కదా.
బాబా వారిని ఒకవేళ గౌరవించే వాళ్ళు, పూజించే వాళ్ళు ఉంటే ఒక గురువుగా, ఒక యోగిగా, ఒక అవధూతగా పూజించవచ్చు, తప్పులేదు. కానీ సాయినాథునికి కొన్ని సహస్రనామాలు రాసేశారు, అష్టోత్తరాలు రాసేశారు, బీజమంత్ర సహితమైనటువంటి నామావళి రాశారు.
ఉమ్,
ముక్కమల క్షేత్ర పీఠాధిపతి శ్రీధర స్వామి వారు ఒక పుస్తకంలో రాశారు, సాయి అష్టోత్తర శతనామావళి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి బీజమంత్రాలు ఏమున్నాయమ్మా? ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సాయినాథాయ నమః.
నమః. ఉమ్,
ఈ బీజమంత్రాల యొక్క మూలకము, దీని బీజమంత్రాల యొక్క ఛందస్సు, దీని యొక్క ఆవిష్కృతమైనటువంటి అంకితం ఎవరికున్నా తెలుసా?
ఉమ్.
జగదంబకు.
జగదంబ. ఉమ్,
అంటే జగదంబ ఎంతటి సామ్యుడా సాయినాథుడు. దీన్ని ఎవరు ప్రశ్నించారా, ఎవరు ఖండించారో నాకు తెలియదు. ఆ జగన్మాత, ఆ పరాశక్తి చూసుకోవాలి. కానీ షిరిడి సాయినాథుల వారిని మీరు కొలవాలంటే కొలవండి, పూజించండి, అంతవరకు ఓకే.
ఉమ్,
మంత్రశాస్త్రం మీద బాగా అనుభవం ఉన్న వాళ్ళు దీని మీద విశ్లేషణ చేస్తారు.
ఉమ్.
మంత్రశాస్త్రం మీద ఒక బీజ మంత్రానికి ఎంత నిడివి ఉంటుంది, దానికి ఎవరికి ఆపాదన చేయాలి, మంత్రాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని యొక్క నిడివి ఏంటి, దాని అనుభవం ఉన్న వాళ్ళు చెప్తారు దీని గురించి.
మంత్రశాస్త్రం మీద. అవును. ఉమ్, ఉమ్. ఓకే.
జగన్మాత ఆ జ్ఞానం ఇచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను.
ఉమ్,
ఒకవేళ కాదు, వారికి బీజమంత్ర సహితమైనటువంటి అర్చనలు పూజలు ఉన్నాయంటే నా తోలికి రమ్మనని నేను మాట్లాడతాను. ఈ కలియుగమునకు దత్తాత్రేయ భగవానుడు మాత్రమే బీజమంత్ర సహిత అర్చనలు పొందుటకు అర్హుడు.
ఉమ్, ఉమ్,
హయగ్రీవుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయ భగవానుడు మాత్రమే బీజమంత్ర సహిత అర్చనలు హోమాదులు పొందుటకు అర్హులు.
ఉమ్,
ఋషులే వాళ్ళకు అగ్రతాంబూలం ఇచ్చి దారాదత్తం చేశారు, యోగ పట్టం ఇచ్చారు ఋషులు.
ఉమ్. అవును.
మనమెవరం ఇప్పుడు నడమంతలు అవి ఇవ్వడానికి?
ఉమ్,
ఉన్న దేవుళ్ళే చాలు మనకు, కొత్త దేవుళ్ళు అవసరం లేదు. ఉన్న దేవుళ్ళు చాలు. ఎంతమంది మనకు అవసరమో, ఎన్ని జీవన ధర్మాలకు ఎవరెవరు అవసరమో అందరినీ మనకి ఇచ్చారు స్వాములు, అంతే మనకు చాలు. శంకర భగవత్పాదుల వారు, రామానుజుల వారు, మధ్వాచార్యుల వారు మనకు అన్ని దర్శనాలు ఇచ్చేశారు.
ఉమ్,
జడముగా ఉన్న వేదాన్ని సరళం చేసి చాలా సున్నితంగా, చాలా క్లియర్గా మనకు అందించారు. సదా వాళ్ళకు మనం కృతజ్ఞత భావంతో ఉండాలి.
ఉమ్,
ఇంకా కొత్త కొత్తగా మనకెందుకు? పోని సాయినాథుల వారు సమాజానికి ఏ గ్రంథాన్ని ఇచ్చారు, ఏ దర్శనాన్ని ఇచ్చారు? జీవన మార్గాలు చెప్పడానికి సనాతన ధర్మంలో కోకొళ్లకు గురువులు ఉన్నారు.
ఉమ్,
జిల్లెలమూడి అమ్మవారు ఆత్మజ్ఞానాన్ని వెంట్రుక ప్రమాణం అంత ఈజీగా చెప్పేసింది. తాడ్వాయి శబరిమాత చెప్పింది, మాణికేశ్వరి మాత చెప్పింది. ఎవరు లేరు, ఎవరు లేరు. మీరు గౌరవించదలిస్తే మీ పద్ధతిలో మీ భక్తిని అనుసరించి మీరు గౌరవించుకోండి. సనాతన ధర్మంలో ఉండేటటువంటి ధర్మశాస్త్రాలకు అనుసంధానంగా వాళ్ళని కొలుస్తామంటే భావితరాలలో వచ్చే ముప్పు ఏంటంటే నేను చెప్తాను ఒకటే, ప్రతిష్టాత్మకమైనటువంటి దేవతల విలువలు తగ్గుతాయి,
ఉమ్,
వాళ్ళు కనుమరుగైపోతారు, వీళ్ళు ముందుకొస్తారు, వీళ్ళే ప్రమాణం అయిపోతారు. అప్పుడు మా మీ పిల్లలకు రావాల్సినటువంటి పుణ్యము రాదు, అంతటి ధర్మం రాదు, అంతటి సిద్ధి రాదు. వెనకడుకు సామెత ఉంది, గుడ్డోడు కళ్ళు మూసుకొని పోతూ ఉండేవాడట. గుడ్డోనికి ఉండేది ఒకటే వర్ణం, నలుపు. లోకమంతా నల్లగానే ఉందనుకొని పోయి పోయి గుంతలు పడిపోయాడంట. అట్లయితుంది మీ పిల్లల పరిస్థితి.
తిరుపతిలో తిరుపతికి దర్శనానికి వెళ్ళే భక్తులు ఇళ్లలో ఉన్నప్పుడేమో పూజ చేసుకునే రోజున నియమాలు, నిష్టలు, ప్రతిసారి కాళ్ళు కడగడాలు, వాష్రూమ్కి వెళ్ళొచ్చిన ప్రతిసారి ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. మరి తిరుపతికి వెళ్ళినప్పుడు గంటలు గంటలు మనం ఎదురు చూడాల్సి వస్తుంది దర్శనార్థం. అప్పుడు కూడా కాలకృత్యాలు అనేటివి ఉంటాయి కదా, దీన్ని ఎలా తీసుకోవాలంటారు భక్తులంతా కూడా?
తిరుమల శ్రీవారి యొక్క ఏడు కొండల లోపల ఒక్కొక్క కొండకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. మనము తిరుమల శ్రీవారి యొక్క శేషాచలం అడవుల్లోకి ప్రవేశించగానే మన లోపల కొన్ని దోషాలు వెళ్ళిపోతాయి.
ఓకే.
ఒక్కొక్క కొండని ఎక్కుకుంటూ పోతూ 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 ఉంటే మనలో ఒక్కొక్క చక్ర అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మీరు కొండ కింద ఉన్నప్పుడు ఆరా లెవెల్ని స్కాన్ చేసుకోండి, కొండ పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నంత మీరు చేసుకున్న తర్వాత మీరు ఆరా లెవెల్ని స్కాన్ చేసుకోండి, ఆ డిఫరెంట్ తెలుస్తుంది.
ఓకే.
అంటే స్వామివారి యొక్క ఆస్థానంలో మనం ఉండంగా మనకు మైలు, శౌచము, శుద్ధి అనేది లేదు, సర్వం పవిత్రమే. శరీర ధర్మాన్ని అనుసరించి అవి రావాలి కాబట్టి వస్తూ ఉంటాయి, అది పెద్ద తప్పు కాదు. ఇందులో మనం శాస్త్రీయతను, ధర్మాన్ని, ఆచారాన్ని, మనం మంచి పద్ధతిని చూడాలనుకుంటే టీటీడీ దేవస్థానం వాళ్ళకు నాదొక రిక్వెస్ట్, ప్రతి కంపార్ట్మెంట్లలో వాళ్ళ యొక్క లగేజీలు, బట్టలు పెట్టుకోవడానికి ఒక వసతి ఇవ్వండి, వాళ్ళు స్నానం చేసుకొని బట్టలు మార్చుకోవడానికి ఒక వసతి ఇవ్వండి, దర్శనానంతరం ఎవరి వస్తువులు వాళ్ళు తీసుకొని పోవడానికి ఒక పద్ధతిని వాళ్ళకి కేటాయించమని చెప్పండి. ఏదో లగేజ్ పర్సు తీసుకుంటారు, డబ్బులు పెట్టుకొని ఫోన్ పట్టుకుంటారు, పోతారు, మీరు అన్నట్టుగా అన్ని చేసుకుంటారు, అవే పట్టుకొని మళ్ళీ వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుంటారు.
అవును.
కొంతవరకు ఇది తప్పు, వాస్తవంగా తప్పే. కాకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దీన్ని కొంచెం పరిగణలోకి తీసుకొని దీన్ని కొంచెం సవరణ చేసి వాళ్ళకు అనుకూలతను ప్రసాదిస్తే మంచిది అని నా అభిమతం.
మీకు స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డు పొందడం అనేది జరిగింది ఈ మధ్య కాలంలో, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి రావడం జరిగింది. ఆ సమయంలో మీ భావం ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
మీరు అమ్మవారిలా అడుగుతున్నారు, నా నా చాలా చక్కటి ప్రశ్నలు అడుగుతున్నారు.
<laughs> Thank you, thank you గురు.
ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అవార్డు అన్నది నా ఒక్కడికే చెందిందని నేను అనుకోలేదు. సమాజంలో ఏముందంటే స్వామీజీలు అంటేనే పెద్ద ఫ్రాడ్, మూఢనమ్మకాలు, ట్రాష్, బాబాలు, బురిడి బాబాలు, దొంగ బాబాలు, బ్లేమ్స్ ఉన్నాయి, రూమర్స్ ఉన్నాయి.
బాబాలు, దొంగ బాబాలు చాలా పుట్టుకొచ్చారు.
అక్కడ నాకు అవార్డు ఇచ్చేటప్పుడు నాకు వచ్చిన ఆనందం ఏంటంటే, సమాజంలో నేనొక్కడనన్నా గుర్తించి ఒక శాస్త్రవేత్తగా మాకు ఒక అవార్డు ఇచ్చారు కదా, భవిష్యత్తులో శాస్త్ర విజ్ఞానానికి అంకురార్పణ చేసిందే స్వాములు.
ఆనాడు శాస్త్రవేత్తలని ఈనాడు ఎవరు గుర్తించటంలా.
గుర్తించట్లేదు.
ఏ ఋషిని శాస్త్రవేత్త గుర్తించరు. ఏదైనా ఒక ప్రముఖ విద్యా సంస్థకి వెళ్ళి నేను ఏదైనా ఒక మోటివేషన్ క్లాస్ చెప్పేటప్పుడు భరద్వాజుడి శాస్త్రం రచించను, అగస్త్యుడి శాస్త్రం రచించానంటే అక్కడ ఉండే ప్రొఫెసర్లు చెప్తారు, ఎప్పుడు రాశారండి, ఎక్కడున్నాయండి అడుగుతున్నారు.
అవును.
వాళ్ళు అడగడం ధర్మమే, మేం చెప్పడము ధర్మమే. కానీ అంతటి ఋషి పుంగవుల యొక్క ధర్మాన్ని, ఇప్పుడున్న స్వామీజీల యొక్క ధర్మాన్ని నా లోపల చూసి వాళ్ళు నాకు అవార్డు ఇచ్చారంటే యావత్ సాధులోకానికి గురులోకానికి అవార్డు అంకితం.
ఒకసారి
నాది కాదు అవార్డు, స్వామీజీలదందరిది అవార్డు.
సామాజిక
మమ్మల్ని కూడా శాస్త్రవేత్తను చూశారు కదమ్మా. పసుపుని సంసారంలో వాడమని చెప్పింది స్వామీజీలే. ఆవాలు, జీలకర్ర. పోనీ నేను ఒక ప్రశ్న ఇస్తాను ప్రేక్షకులకు, ఉప్పు ఎప్పుడు పుట్టింది, పసుపు ఎప్పుడు పుట్టిందో మీరు చెప్పండి శాస్త్రీయం ప్రకారంగా, Science ప్రకారంగా. Science ప్రకారంగా కొన్ని రిఫరెన్సెస్ ఏమున్నాయంటే ఉప్పుని ఒక దేశంలో వాడారంట, అక్కడ నుండి ఇక్కడ వచ్చిందంట అని చెప్తారు. మోటుగా మా పల్లెటూళ్ళలో చేన్లలో పనిచేసేటప్పుడు పొడుపు కథలు వేసుకుంటారు అమ్మమ్మలు నాయనమ్మలు. ఉప్పు గురించి ఏమంటారు తెలుసా? రాముని రాజ్యం పుట్టక ముందు, లంకల దీపం పెట్టక ముందు, హరిహరులే పుట్టక ముందు ఆదిశక్తితో పుట్టింది సముద్ర గర్భంలో అని చెప్తారు. ఆదిశక్తితో సరి పుట్టింది ఆకులేని పంట. అమ్మమ్మలు పొడుపు కథ వేసుకుంటారు. పెద్ద పిహెచ్డీలు చేయలేదు, వేదాంతాలు చదవలేదు వాళ్ళు. గోచి కట్టుకొని చేళ్లలో పనిచేసేవాళ్ళు. ఏమంటారు? రాముని రాజ్యం పుట్టక ముందు, లంకల దీపం పెట్టక ముందు, హరిహరుల కన్నా ముందు పుట్టింది ఆది ఆదిశక్తితో సమానం పుట్టింది ఆకులేని పంట. ఏంది చెప్పని అడుగుతారు. ఆకులేని పంట, దీన్ని కూడా ఒక పంట మాదిరిగానే పండిస్తారు ఉప్పుని, అందుకే పంటతో పోల్చారు. ఇది చాలా మంది పంట అంటారు, ఆకు లేదంటారు, ఏంటని తిరకాసులో పడతారు. కానీ క్రోడీకరిస్తే వచ్చేది ఉప్పు.
ఉప్పు.
చూడండి, హరిహరుల కన్నా ముందే పుట్టిందంటారు. వీళ్ళేమో ఆ దేశంలో ఉప్పు తయారు చేశారంటే ఈ దేశానికి మనం దిగుమతి చేసుకున్నామంట. ఇప్పుడున్న మెకాలే సిద్ధాంతం ఇదంతా. అలాగే పసుపు గురించి కూడా చెప్పారు. బంగారము కన్నా కోటి రెట్లు శృంగారమైంది. ఆదిశక్తి తనువు ఆదిశక్తి యొక్క తనువు రాల్చగా పుట్టిన అద్రిక అదే పసుపు. అమ్మవారి యొక్క తనువు రాల్చగా పుట్టిందంట పసుపు. ఎప్పుడు పుట్టింది అమ్మవారు? అమ్మవారు ఎప్పుడు పుట్టింది ఎవరని చెప్తారా? ఇవన్నీ కూడా ఈ మూలాలన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత గొప్పగా ఉన్నాయంటే వీటన్నిటికీ ప్రాణం పోసి అంకురార్పణం చేసింది స్వామీజీలు, ఋషులే. ఏమంటే కొంతమంది స్వార్థపరులు స్వామీజీలు అంటే మోసగాళ్ళు అనేది తీసుకొచ్చారు. కానీ దయచేసి అందరిని అనకండి ప్లీజ్. మీకు ఇంకొక రిక్వెస్ట్ ఏం చెప్తున్నా అంటే అందరికీ ప్రేక్షకులకు కూడా ఎక్కడ కాషాయంబరధారి కనిపిస్తే, మాలాంటి సత్యమైన సాధువులు కనిపిస్తే వాళ్ళని ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి వాళ్ళని. ఇప్పుడు భావితరాలకి ఈ కాషాయం అందాలి, ఈ ధర్మం అందాలంటే మీరు ప్రోత్సహిస్తేనే కదా. భలే వాళ్ళ లోపల తప్పున్నా ఏదైనా one point one one two percent mistakes ఉన్నా కూడా వాటిని పక్కకు పెట్టండి, కానీ స్వామీజీలను ఎంకరేజ్ చేయండి. సనాతన ధర్మంలో మీరు ఎంకరేజ్ చేయకపోతే ఒక ముస్లిం వచ్చి ఎంకరేజ్ చేస్తాడా? ఒక క్రైస్తవుడు వచ్చి ఎంకరేజ్ చేస్తాడా? ఒక నాస్తికుడు వచ్చి ఎంకరేజ్ చేస్తాడా? ఒక కమ్యూనిస్టు వాది వచ్చి ఎంకరేజ్ చేస్తాడా?
చేయరు.
ఎవరు ఎంకరేజ్ చేస్తారు చెప్పండి? సమాజంలో వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయకపోతే ఇంకా మేము ఎక్కడి నుంచి మా అస్తిత్వాన్ని నిలబెట్టుకోని చెప్పండి. అందుకే స్వామీజీలను ఎంకరేజ్ చేయండి, వాళ్ళని ఆదరించండి. మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను.